నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. బీఆర్ఎస్ అధినేత KCRను ఆయన కుమార్తె ఎమ్మెల్సీ కవిత కుటుంబ సమేతంగా కలవాలని అపాయింట్మెంట్ కోరినట్లుగా తెలిసింది. అపాయింట్మెంట్ లభించలేదని తెలిసింది. వాస్తవానికి బిడ్డలకి అపాయింట్మెంట్ కోరతారా అనేది సందేహం. కానీ కవిత శిబిరం మాత్రం అపాయింట్మెంట్ రాలేదని, అందుకే సాయంత్రం వరకు వేచి చూశారని చెప్పుకొచ్చారు. ఇది ఇలా ఉంటే సాయంత్రం ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో కుమార్తె, అల్లుడు, ఆమె బిడ్డలను కలుసుకున్న KCR వారిని ఆశీర్వదించారు. ఈ సందర్భంగా కుమార్తెతో ఏకాంతంగా ఆయన సంభాషించారు. ఇటీవల జరుగుతున్న పరిణామాలు, తెలంగాణ జాగృతి కార్యక్రమాలపై ఆయన మాట్లాడినట్టు తెలిసింది. ఈ సందర్భంగా డియర్ డాడీ లేఖపై KCR ప్రస్తావించినట్లు సమాచారం. నీ పద్ధతి బాగాలేదు బిడ్డ, పద్ధతి మార్చుకోవాలని KCR సున్నితంగా హెచ్చరించినట్లు తెలుస్తుంది. నా తర్వాత పార్టీ మీదే కదా, ఇప్పుడే ఎందుకు పంచాయతీలు, నువ్వు చెప్పే మాటలు ప్రత్యర్థులకు అవకాశం ఇచ్చినట్లు కాదా అని ప్రశ్నించినట్లు సమాచారం. అంతా బాగానే ఉంటుందని, వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పినట్లు సమాచారం. ఎవరికి వారు రోడ్డున పడితే అందరినీ సరిచేయడానికి నేను పూనుకోలేనని హెచ్చరించారని తెలుస్తుంది. పార్టీ లైనుకు అనుగుణంగా నడుచుకుంటేనే ప్రజలు మనల్ని గౌరవిస్తారని కవితకు చెప్పినట్లు సమాచారం.